సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని విద్యుత్ నగర్ ఎంఐజీ నుండి సిఐఎస్ఎఫ్ క్వార్టర్స్ వరకు ఎన్నో ఏళ్లుగా గుంతలతో ప్రజలను ఇబ్బందులు పెట్టిన రహదారి నేడు మరమ్మతు చేయబడింది. సొంత నిధులతో మాజీ సర్పంచ్ మల్లేపల్లి సోమిరెడ్డి, మాజీ కౌన్సిలర్లు లచ్చిరాం, బాబ్జీ ముందడుగు వేసి పనులు పూర్తి చేయించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, బీహెచ్ఎల్ ఉద్యోగులు, రిటైర్డ్ సిబ్బంది ఆనందం వ్యక్తం చేశారు. గర్భిణీలు, వృద్ధులు గతంలో ఎదుర్కొన్న ఇబ్బందులను గుర్తు చేసుకుంటూ మహిళలు ప్రత్యేకంగా నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. మాజీ సర్పంచ్ సోమిరెడ్డి మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా బీహెచ్ఎల్ యాజమాన్యాన్ని కోరిన ఫలితం లేకపోయింది. చివరకు ప్రత్యేక సమావేశం నిర్వహించి రోడ్డు పనులకు అంగీకారం తెచ్చి పనులు చేయించామన్నారు. మాజీ కౌన్సిలర్ లచ్చిరాం మాట్లాడుతూ ఈ పనికి ఎంఐజీ కాలనీ వాసులు, బీహెచ్ఎల్ యాజమాన్యం, ఉద్యోగులందరికీ కృతజ్ఞతలు. విమర్శలు వచ్చినా పార్టీలకు అతీతంగా మేము ముందడుగు వేశామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, యువకులు, బీహెచ్ఎల్ ఉద్యోగులు, రిటైర్డ్ సిబ్బంది పాల్గొన్నారు.
కటింగ్ పెట్టకుండా అయిపోతుంది. కటింగ్ పెట్టకుండా అయిపోతుంది.
పని పాస్ అవుతుంది కదా, ఆ పని దిక్కలే ప్రాబ్లం ఉంటుందో అన్ని రెడీ చేసి పడేస్తాం.
అయిపోయిందండి, ఏం లేదు, అది గంటలు అయిపోతుంది అంటే.
అందరికీ నమస్కారం. ఏదైతే న్యూ ఎంఐజీ నుంచి సిఎస్ఎఫ్ పోయే దారి ఏదైతే ఉందో చాలా సంవత్సరాలుగా ఇది పాడైంది. ఈ పాడవడమే కాకుండా ఈ వర్షాకాలంలో ఎవరు పట్టించుకోవడం, పెద్ద పెద్ద గుంతలు పడడం, ఇవన్నీ కూడా ఏదైతే న్యూ ఎంఐజీలో నివసించే బిహెచ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఏజ్డ్ వ్యక్తులు కాబట్టి వాళ్ళకి చాలా ఇబ్బందులు జరుగుతున్నది. ఆ ఇబ్బందులకు అనుగుణంగా వాళ్ళు చాలాసార్లు మరి మా ఎక్స్ సర్పంచ్ సోమిరెడ్డి గారి, బాబుజన గారికి అందరూ కూడా మాకు వివరించడం జరిగి ఈ సమస్యల మీద. మేము దాదాపు అప్పుడు ఈ ఎలక్షన్ కన్నా ముందు కూడా ఎమ్మెల్యే గారికి చెప్తే ఎమ్మెల్యే గారు ఈడీ గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత కూడా ఇది బిహెచ్ఎల్ మేనేజ్మెంట్ ఎందుకనే కమిటీ వాళ్ళ కమిటీ వేసుకొని తీర్మానం చేయాలని చాలా ఇది దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయింది. అయితే మొన్న మేము నిర్ణయం తీసుకునేదంటే మా ఎక్స్ సర్పంచ్ సోమిరెడ్డి గారు కానీ, బాబ్జన గారు, నేను, మా కాలనీ పెద్ద పెద్ద మనుషులు ప్లస్ మా అందరు కూడా మాదైతే బీఆర్ఎస్ పార్టీ సభ్యులు ఉన్నామో అందరు కూర్చొని కూడా ఈ సమస్యలను మనం బిహెచ్ఎల్ మేనేజ్మెంట్కు వివరించాలి. ఎందుకంటే ఇది వాస్తవం వాళ్ళకి తెలియనప్పుడు వాళ్ళు దీని మీద యాక్షన్ ఉండకపోవచ్చు అని మేము బిహెచ్ఎల్ మేనేజ్మెంట్కు దీని మీద జరిగిన పూర్తిగా ఏదైతే నష్టం జరుగుతుంది, ఇది ఏదైతే ఏ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు రిటైర్డ్ ఉన్నారో వాళ్ళకి ఎంత ఇబ్బంది, హాస్పిటల్కి పోవడం కానీ రావడం కానీ, పెద్ద మనుషులు ఉన్నారు, అందరికి ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళకి వివరించడం జరిగింది. వాళ్ళు దాన్ని సానుకూలంగా స్పందించి సరే వాళ్ళు కూడా డబ్బులు పెట్టిర్రు, కాకపోతే అది రావడానికి కొద్దిగా సమయం పడుతున్నారు, మేము పూర్తిగా వాళ్ళకు వివరిస్తూ వాళ్ళు వెంబడే సరే మేము ఖచ్చితంగా సరే మేము సపోర్ట్ చేస్తామని వాళ్ళు వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. దాంతో వెంబడే మరి సొంత నిధులతోటి మరి మేజర్గా ఎక్స్ సర్పంచ్ మా సోమిరెడ్డన్న గారు ప్లస్ బాబ్జన్న గారు మేము అందరం కూడా పెట్టి మరి ఈ రోడ్డు ఎక్కడైతే మెయిన్ ఎక్కడైతే మళ్ళీ దాదాపు ఒక ఐదారు సంవత్సరాల వరకు ఎటువంటి సమస్య రాకుండా దీనికి మొత్తం మరమ్మతులు చేయడం జరిగింది. ఈ మరమ్మతులు చేయడం ఒక ఎత్తు అయితే ఈ ఎక్కడైతే ట్రాఫిక్ సమస్య ఉందో దాన్ని అసలు డైవర్ట్ చేయడం అనేది చాలా చాలా పెద్ద సమస్య. దాన్ని స్వచ్ఛందంగా మా కాలనీ డెబ్బై ఎనభై సంవత్సరాల పెద్ద పెద్ద మనుషులు కూడా నిలబడి ట్రాఫిక్ డైవర్ట్ చేశారు. కానీ నేనేమంటున్నా, ఈ సమస్య ప్రతి ఒక్కరిది. ఇదేదో పార్టీలకు అతీతంగా చేసిన పని ఇది. ఇది మా ఒక్కరి క్రెడిట్ కోసం కాదు, అందరికి ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నిజంగా పార్టీ పరంగా ఓ పేరు కోసమో ఇంకా మేము వాళ్ళు వాళ్ళు చేస్తున్నప్పుడు మేమేం చేయాలనే ఆలోచనలు మానుకోవాలి. ఇది కేవలం మనందరి సమస్య. కాలనీకి బీహెచ్ఈఎల్ యాజమాన్యం అందరూ కాలనీ సభ్యులు కాబట్టి ఇక్కడ పార్టీలు అనేది వేరు. ఓ పని జరుగుతున్నప్పుడు అందరు సహకరించాలి. దాంతోపాటు అందరు పని చేస్తే అందరికి ఉత్సాహం ఉంటుంది. చూసే వాళ్ళకు కూడా అరే ఇంకో పని చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది పార్టీలకు రుద్దొద్దు, ఇది స్వచ్ఛందంగా అందరూ పని చేయాలి. ఇది ఏంటంటే క్యూరింగ్ ఇదంతా కూడా పొద్దున ఏ ఆరున్నరకు వచ్చి ఆయన సొంతంగా బకెట్ బకెట్ తోటి నీళ్ళు పోస్తున్నాడు. నేనేమంటున్నానంటే మనము రాజకీయంగా ఆలోచించే బదులు అంటే మనం నిజంగా నిస్వార్థంగా మనం సేవ చేసేటప్పుడు అది ఎంతవరకు చేయగలుగుతున్నాడు, దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమున్నది అనేది కూడా మనం ఆలోచించాలి. కాబట్టి అందరూ కూడా మంచి ఉద్దేశంతో ఆలోచించి మంచి ఆలోచనలు చేసి ఎవరైతే కష్టకాలం కష్టం ఎవరికైతే జరుగుతుందో దానికి తీర్చే విధంగా మనం నాయకులం పనిచేయాలి తప్ప స్వార్థపూరితంగా దానికి ఉపయోగపడదని కోరుకుంటున్నాను. Thank you.
ఈ గత నాలుగైదు రోజుల నుంచి మేనేజ్మెంట్ వారితోని, బీహెచ్ఈఎల్ మేనేజ్మెంట్ వారితో మాట్లాడి new M I G to C I S F road పోయే దారి మొత్తం ఖరాబ్ అయింది, అందరికీ తెలుసు. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళని అడిగి జరిగింది.
Hello.
నాలుగైదు రోజుల కింద వాళ్ళు ఒప్పుకున్న వెంటనే మరి ఈ రోడ్డు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోడ్డు మీద ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, గుంతలు పడి నడుములు ఇరిగినాయి. కొంతమంది పాపం లేడీస్ డెలివరీతో ఉంటే కూడా నానా రకాల ఇబ్బంది పడ్డారు. దీన్ని ఒప్పించి మెప్పించి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఎన్నో ఏళ్ళ నుంచి అడిగితే ఇప్పుడు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత కొంత వాళ్ళు డబ్బులు పెడతాం, అది లేట్ అవుతుందంటే సొంత నిధులు పెడతామని చెప్పండి చెప్పడం జరిగింది. సొంత నిధులతో ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని ఈ నాలుగైదు రోజులల్లో అందరూ తెల్లాపూర్ తెల్లాపూర్ ఎంఐజీ, ముఖ్యంగా ఎంఐజీ పెద్ద మనుషులు, యూత్, మా కౌన్సిలర్ లచ్చన్న గారు, బాబ్జన్న గారు, ఎక్స్ వార్డ్ మెంబరు శేఖర్ గారు, కొంతమంది వీళ్ళందరూ కూడా సహకరించి మా పెద్ద మనుషులు ముఖ్యంగా వాళ్ళు రాత్రనక పగలనక నిలబడి, ఎందుకంటే ఈ ట్రాఫిక్ డైవర్షన్ చేయవలసి వస్తున్నది. ఒక్క వెహికల్ ఈడ ఏమైందంటే ఒక్క వెహికల్ పోతే ఇంకో వెహికల్ అక్కడ ఆపాలి. దాన్ని ఆపాలంటే యాభై మంది, లేదంటే ఒకరి మీద ఒకరు వస్తారు, అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి దానికి కూడా మా పెద్ద మనుషులు యూత్ అందరూ కూడా సహకరిస్తారు. దీన్ని ఇంకా ఆరేడు రోజులు కొనసాగించాలి. ఆరేడు రోజులు ఇదంతా క్లియరింగ్ కావాలి. ఇప్పుడే వస్తే రోడ్డు ఖరాబ్ అవుతుంది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఈ ఆరేడు రోజులు ప్రజలు సహకరించాలి. స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా వచ్చి పొద్దున ఏడు నుంచి తొమ్మిదిన్నర పది గంటల వరకు ట్రాఫిక్ ఉంటుంది. సాయంత్రం ఐదు ఐదున్నర నుంచి తొమ్మిది గంటల దాకా ఉంటుంది. కాబట్టి ఈ టైంలో ఎవరైనా వచ్చి స్వచ్ఛందంగా ట్రాఫిక్ కంట్రోల్ చేయాలి. ప్లస్ దీనికి ఏమైందంటే ఈ ఎంఐజీ ఇప్పుడు మనం వేసిన రోడ్డుకు ముఖ్యంగా నీళ్లు లేవు, బోర్ లేదు. కాబట్టి దీన్ని క్లీరింగ్ చేయాలి. క్లీరింగ్ చేయాలంటే ఒకరిద్దరు ఇళ్ళల్లో ఇస్తున్నారు కానీ వాళ్ళు ముందుకు రావడం లేదు. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే స్వచ్ఛందంగా మనమే ట్యాంకర్తో నీళ్లు పోపించి డ్రమ్లలో డ్రమ్ములు పెట్టినాం. ఈ డ్రమ్ములతో ఇళ్ళల్లో నీళ్లు పోయాలి. పోయాలంటే దాదాపు రోజు ఇరవై ముప్పై మంది, సరే మేము పని వాళ్ళని పెడుతున్నాం, ఎంతమంది నేను పెడతాం. అందుకే స్వచ్ఛందంగా వచ్చి వాటర్ క్లీరింగ్ సహకరించాలి, ట్రాఫిక్ డైవర్షన్కు సహకరించాలి. ప్లస్ ముందు ముందు అన్నీ కలిసి కలిసి చేసుకోవాలని కోరుతూ ముఖ్యంగా బిహెచ్ఎల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుస్తున్నా. వాళ్ళకి నిజంగా ఎప్పటికి ఎల్లవేళలా ఎంఐజీ కాలనీ వాసులందరూ, నేను ఒక్కని కాదు. ఇంకోటి ఏంటంటే పటాన్చెరు, కిస్టేట్పేట్, రామచపురం, ఓల్డ్ ఎంఐజీ అట్లా బ్రిడ్జ్ అట్లా సిగ్నల్కే లేట్గా అవుతుందని ఇట్లాకనే అందరు పోతున్నారు. ఓన్లీ ఎంఐజీ తెల్లాపూర్ కాదు ఇది, అందరు కూడా దీన్ని వాడుకుంటారు. కొంతమంది ఇట్లా గచ్చిబౌలి పోయి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కుతారు, కొంతమంది గచ్చిబౌలి, కొంతమంది అవుటర్ రింగ్ రోడ్, కొంతమంది, ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీలు ఎక్కువ ఉన్నాయి. నేను ఏం చెప్తున్నా అంటే దయచేసి ముందు ముందు కూడా బిహెచ్ఎల్ యాజమాన్యం ఇంకా దీన్ని సరే మా సొంతంగా మేము చేస్తాం, ఇంకా వాళ్ళు మళ్ళీ కొత్త రోడ్ వేస్తే కూడా మేము ఇంకా సంతోషపడతాం. మరి దీనికి సహకరించిన యాజమాన్యానికి మా ఎంఐజీ ప్రజలైతే రాత్రి పగలు ఉంటారు. వాళ్ళకి నిజంగా పెద్ద మనుషులకు, యూత్కు వాళ్ళకి నిజంగా శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేస్తారు. డబ్బులు పెట్టడం అనేది ఎవరైనా పెడతారు, ఒప్పుకున్నందుకు మేనేజ్మెంట్ వారికి ఇంత ఇలవాటు చేస్తున్న మా ఎంఐజీ పెద్ద మనుషులకు, యూత్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక ఆరేడు రోజులు ప్రజలు కూడా సహకరించాలి. మా పిలిపిని వచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా పని కూడా చేయాలి రేపటి నుంచి అని కోరుకుంటున్నా. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.